ఓవరాల్గా మనం చూస్తున్నాం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి గతంలో మనం కానీ చూస్తే అనేక రకాలైనటువంటి ఆరోపణలు కావచ్చు, అలాగే విమర్శలు కావచ్చు వ్యక్తమయ్యాయి. తిరుమల లడ్డూకి సంబంధించిన కల్తీ నెయ్యి వ్యవహారం కావచ్చు, పరకామణికి సంబంధించి కావచ్చు. సో రకరకాలైనటువంటి మరకలైతే టీటీడీకి అంటుకున్నటువంటి పరిస్థితి. అయితే తాజాగా మరకలను తీసేసే ప్రయత్నంలో భాగంగా కూటమి ప్రభుత్వం అనేక రకాలైనటువంటి కొత్త కొత్త పథకాలను తీసుకొస్తుంది. ఇటీవల దివ్య వృక్షాల ప్రాజెక్ట్ అని ఒకటి తీసుకొచ్చింది. అంటే ఆలయాలకు సంబంధించినటువంటి ప్రతి ఆలయానికి కూడా ధ్వజస్తంభంకి అవసరమైన చెట్లను టీటీడీనే ఇవ్వాలి అని చెప్పేసి, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడిచేటటువంటి అన్ని ఆలయాలు కూడా తిరుమల తరహాలో భోజనాలు పెట్టాలి, మధ్యాహ్నం ప్రసా అన్నప్రసాదం అందజేయాలని చెప్పేసి. సో ఇలాంటి రకరకాలైన కార్యక్రమాలు తీస్తుంది. టీటీడీకి సంబంధించిన బ్రాండ్ని గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి చెబుతున్న పరిస్థితి. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి మేలు కంటే కీడే ఎక్కువ, ఏమంటారు మీరు?
సార్ రాజు గారు, ముందుగా మీకు తోటి ప్యానలిస్టులు, ప్రైమ్ నైన్ వీక్షకులందరికీ నమో వెంకటేశాయ. సార్, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయ ప్రతిష్టని, ప్రాచి దాని యొక్క విశిష్టతని ప్రతి హైందవుడు కాపాడుకోవాలి. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సేవా బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు తగు తగు నిర్ణయాలు, సముచిత నిర్ణయాలు తీసుకుంటూ అక్కడ వస్తున్నటువంటి భక్తులకి సదుపాయాలు కల్పిస్తూ ఆ యొక్క దేవదేవుడి యొక్క సేవలో తరించాలి. అయితే మీరు స్టార్టింగ్ లో చెప్పిన విధంగా గత ప్రభుత్వ హయాంలో ఏ రకంగా పాలక మండలిని, పాలక మండలి అనకూడదు, సేవా మండలి అనాలి నా వ్యక్తిగత అభిప్రాయం. ఆ సేవా మండలిలో అనేక మందిని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి ఒక జంబో ఒక డెబ్బై ఎనభై మంది ఎంతమందో వేసేసి వారి ఇష్ట ఇష్టానుసారం ఇష్టానుసారం చేసే ప్రయత్నంలో కూడా హైకోర్టు కూడా దాన్ని తప్పుపట్టి ఆపించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి దృక్కోణం అది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఏ రకంగా చూస్తున్నారు అన్నది గత ప్రభుత్వ యొక్క దృక్కోణం. ఆ యొక్క కోణంలో భాగంగానే వాళ్ళ యొక్క ఐదేళ్ల ప్రస్థానంలో వ్యవస్థలన్నీ నీరుగార్చారు. ఉదాహరణకి అన్నప్రసాదం, అన్నదానం జరుగుతుంది, నాణ్యత ఏ రకంగా పడిపోయింది, భక్తులు ఏ రకంగా గగ్గోలు పెట్టారు, అలాగే ప్రసాదం, ఇంకా మనం దానికి లడ్డూ ప్రసాదం గురించి చెప్పక్కర్లేదు, ఏ రకంగా నాణ్యత పడిపోవటం, కల్తీ నెయ్యి వాడటం, ఈరోజు సిబిఐ కూడా దాని రిపోర్ట్ మనం చూస్తున్నాం. పరకామణి చోరీ, పరకామణి చోరీ ఓకే పట్టుకుంది వాళ్ళే అయినా, అలాగే అక్కడ క్యూ పరకామణి కాంప్లెక్స్ కూడా కట్టించారు, కట్టించి ఆలయంలో కట్టించిన మరి దొంగని దాతం చేయటం, మరి ఆయనతో రాజీ చేసుకుంటాం. ఈరోజు హైకోర్టు, మనం కాదు హైకోర్టు తప్పు పడుతుంది, హైకోర్టు విచారణ పర్యవేక్షణ విచారణ జరుగుతుంది. అలాగే ఈ ఏదైతే దర్శనానికి ఖాళీ నడక మీద వచ్చే భక్తులు ఉన్నారు, దివ్య దర్శనం చేసుకుంటారు, వాళ్ళు వస్తున్న సమయంలో కూడా వాళ్ళకి ఈ గతంలో అయితే చక్కటి పలహార ఆహారాలు సమయానికి పాలు అన్ని ఇచ్చేవాళ్ళు, అది కూడా ఇవ్వడం మానేశారు. ఆ దర్శనం చేయడం మానేశారు. అప అపరిశుభ్రత, వాళ్ళ హయాంలో అపరిశుభ్రత, దుర్గంధం పెరిగిపోయింది. అలా క్యూ లైన్లో ఉన్న వాళ్ళకి కూడా పాలు ఈ దద్దోజనం సమయానికి ఇచ్చే పరిస్థితులు గతంలో ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అన్ని తీశారు. సో ఇటువంటి దాన్ని వారసత్వంగా పుచ్చిన మా ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దాన్ని సెట్ చేసి ఈ పద్దెనిమిది మాసాల్లో చక్కగా సెట్ చేసామని మాత్రం చెప్పక తప్పదండి. ఈ రోజు సాక్షాత్ వైసీపీ నాయకులే చెప్తున్నారు, అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు ఏ రకంగా అన్నదానం చాలా సూపర్ గా ఉంది, అద్భుతంగా ఉంది. తర్వాత రాజకీయ కోణాల్లో వారు ఏదో మా మా నాలిక మడత పెట్టి అది ఇది అన్నారు, కానీ ఒక భక్తుడిగా, హైందవ భక్తుడిగా అయితే ఆనందపడ్డారు కదా ఇంత చక్కగా ఉందని. సో మేమైతే మెరుగుపరిచాం. అలాగే అన్నదానంలో ఒక కొత్త పదార్థం, ఒక మంచి పదార్థం, వెరైటీ కూడా, ఇంకో వెరైటీ పదార్థం కూడా పెట్టాలని చెప్పి నిర్ణయించుకుంటాం. అలాగే ఈ రోజు అక్కడ ఏదైతే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఉంది, ఆ క్యూ కాంప్లెక్స్ యొక్క మానిటరింగ్ నిర్వహణ కృత్రిమ మేధస్సుతో ఇంటిగ్రేట్ చేసినటువంటి కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది. ఆ రకంగా క్యూ లైన్ల యొక్క నియంత్రణ, భక్తుల యొక్క మెరుగైన సౌకర్యాలు కలిగించే విధంగా వేగవంతంగా దర్శన విధంగా నిర్ణయం తీసుకుంటాం. అలాగే దేశవ్యాప్తంగా ఏడు వందల యాభై కోట్లతో దళిత గిరిజన వాడల్లో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాలు సుమారుగా ఐదు వేల ఆలయ నిర్మాణాలు చేయించాలి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటాం. ఆ రకంగా శ్రీవారి ట్రస్ట్ నిధులు కావచ్చు, లేదా భక్తుల విరాళాలు కావచ్చు, ఆ రకంగా వినియోగించే ప్రయత్నం చేయటం. అలాగే ఆ వేరే ఆలయ ఆంజనేయ స్వామి కొండగట్టు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మొన్న శుభ ధన్యవాదాలు తెలియజేశారు. కొండగట్టు ఆంజనేయ స్వామి వారికి ఏ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు ఇచ్చి వారి యొక్క దాని యొక్క పునర్ప్రతిష్టకి, దాని యొక్క వసతులు మెరుగుపరచడానికి, అలాగే ముంబై బాంద్రాలో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కొత్త ఆలయ నిర్మాణానికి, అలాగే జమ్మూ కాశ్మీర్ నిర్మాణం చేస్తున్నారు. సో ఈ రకంగా అలాగే మళ్ళీ మళ్ళీ మరి మంచి విషయం ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ఆలయాల్లో మైక్ సెట్లు కావాలన్నా, లేకపోతే కొత్తగా కడుతున్న ఆలయాలకి విగ్రహాలు కావాలన్నా, మిగతా ఏ విగ్రహాలు కావాలన్నా మిగతా వసతులు కూడా తక్కువ రేటుకే, అంటే ఒక దళిత గిరిజనులు కట్టేటైతే కట్టేటైతే పది శాతం కడితే మిగతాది తిరుమల తిరుపతి పెట్టుకుని అవన్నీ ఇస్తాయి. మిగతా వాళ్ళు కట్టేటైతే కేవలం ఇరవై శాతం ఇస్తే చాలు, డెబ్బై శాతం వీళ్ళకి పెట్టి వాళ్ళకి ఆ మైకులు కానీ లేకపోతే విగ్రహాలు కానీ అందజేయడం జరుగుతుంది.
Yes
ఇది ఇది ఒక చాలా మంచి విషయం. అలాగే అన్ని ఆలయాల్లో ధ్వజస్తంభానికి కలప అందించే విధంగా వంద ఎకరాల్లో దివ్య వృక్షాలు పెంపొందించాలని చాలా మంచి నిర్ణయం.
okay sir. Yes
అలాగే వసతులు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే తిరుమల పైసలు రాజు గారు యాభై ఐదు వేల మందికి ఎంతమందికి వసతులు కలిగించ ఇంకా ఎక్కువ కలిగించలేరు. రోజుకి అక్కడ వెయ్యి లక్ష మంది వరకు వస్తున్నారు, లక్ష మంది వస్తున్నారు.
అవును అవును.
కానీ మిగతా నలభై వేలు యాభై వేల మంది భవిష్యత్ తరాలు కూడా ఉపయోగపడాలి కదా. దాని తగ్గట్టు కింద అలిపిరిలో వసతి గృహాలు కడతాము పాతిక ఎకరాల్లో.
Not only భవిష్యత్ తరాలకి సార్, ఇప్పుడు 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 వెళ్ళి మనం కానీ చూస్తే అలిపిరి దగ్గర పాపం చలికి వణుకుతూ అక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు భక్తులు.
నా ఉద్దేశం పాతిక ఎకరాలు సరిపోవు, దీన్ని కొంచెం ఇప్పుడు పెద్దగానే చేసుకోవాలి
ఇప్పుడు మనం వెళ్ళి చూస్తే బీభత్సమైన చలి ఉంది తిరుపతిలో.
సార్.
ఒకసారి వెళ్ళి చూస్తే అక్కడ చలి వణుకుతూ బయటపడుకున్నారు వాళ్ళందరూ కూడా.
అవునండి
మీరు చెప్పినట్టు ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ లాగా వస్తే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ సమస్యల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉన్నాయి. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే రీసెంట్గా ఒక ఇష్యూ చూస్తాను. ఇవాళ ఉదయాన్నే తిరుపతిలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి ఆలయాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఆలయానికి ఉన్నటువంటి మరమ్మతులు చేసే ప్రయత్నంలో భాగంగా కొన్ని గోల్డ్కి సంబంధించిన గోల్డ్ మల్లం వర్క్స్ అంటాం అనమాట టీటీడీలో, అవి చేశారు. అందులో ఒక యాభై కేజీల వరకు కూడా గోల్మాల్ జరిగింది అని చెప్పేసి విజిలెన్స్ ఏదో విచారణ చేస్తుందని రీసెంట్గా కూడా బయటపడినటువంటి పరిస్థితి. ఏంటి అసలు తిరుమల వెంకటేశ్వర స్వామి డబ్బన్నా కూడా భయం లేదా అసలు? ఏంటి ఏమనాలి అసలు? అసలు మాటలు రావట్లేదు. మీరేమంటారు?
సార్. ఇప్పుడు ఇటీవల మనం చూసాం, అయ్యప్ప స్వామి వారి ఆలయంలో ఇలాగే మెరుగు చేస్తామని చెప్పి గోల్డ్ స్కామ్ చేశారు. సో మరి అక్కడ నుంచి స్ఫూర్తి పొందారు ఏంటో నాకు తెలియదు. సో ఈ రకంగా భగవంతుడితో కూడా పెట్టుకుంటాం, భగవంతుడి ఆలయాలకు కూడా ఈ రకమైనటువంటి చేయటం ఏంటి సార్ ఇది? ఇప్పుడు కండువాలు, పట్టు కండువాలు వేయాలి సార్. మూడు వేల రూపాయలు మనం కడతాం దశం, ఇష్టం ఇష్టమైన వాళ్ళు మూడు వేలు కడితే పక్కన ఆశీర్వచనం చేస్తారు, అక్కడ ఆ కండువా వేస్తారు. ఆ కండువా యాక్చువల్ గా ఆ పదమూడు వందల యాభై రూపాయలు, దాన్ని మూడు వందల యాభై రూపాయలకే పట్టు లేదు పాలిస్టర్ ఉందట, పట్టు లేదు పాలిస్టర్ ఉంది.
అవును.
సో అటువంటిది నాసి రకమైనటువంటి తీసుకొచ్చి పెట్టి ఏ రకంగా దీన్ని కుంభకోణం చేసే విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే ఆ ధర్మం మీద, సనాతన ధర్మం మీద, హైందవ ధర్మం మీద నమ్మకం లేనటువంటి విశ్వాసం లేని వ్యక్తులు చేసే పనులు. అలాగే కొంతమంది ఉద్యోగులు కూడా అక్కడ తయారయ్యారు. ఇటీవల మనం చూసామండి ఏ రకంగా నాసి రకమైనటువంటి పదార్థాలు కొనుగోలు చేస్తున్నారు, బయటపడ్డాయి కూడా. సిబిఐ కూడా పట్టుకుంది, ఇప్పుడు సిఐడి కూడా చెప్తున్నారు, అలాగే ఏసీబీ కూడా విచారణ చేస్తున్నారు.
అవును. ఎస్.
అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఇప్పుడు నిన్న మొన్న నాలుగైదు రోజుల క్రితం తిరుమల తిరుపతి బోర్డు బోర్డులో ఉద్యోగులు జీతాలు పెంచడానికి నిర్ణయం తీసుకున్నారు.
అవును.
సంతోషం, మీకు కావాల్సిన జీతం తీసుకోండి, అంతేకాని అక్కడ పనిచేసే ఉద్యోగస్తులు కూడా అక్కడ డబ్బు ఏదో రకంగా తినేద్దాం, ఆ ఎండి కూడా మొన్న జైలు పాలయ్యారు.
అవును. ఎస్ ఎస్ అవును. Okay sir.
So ఈ రకంగా పనిచేసే ఉద్యోగులు కూడా డబ్బులు తినేస్తామంటే ఎలాగా?
Yes. Okay.
మీరు బతుకుతుంది, మీ కుటుంబం బతుకుతుంది, దాని మీద హైందవ భక్తులు ఇచ్చిన విరాళాల మీద కదా.
Yes.
సో ఆ రకంగా మీరు చేస్తే ఎలాగా? మరో చిన్న విషయం అంటే రాజుగారు, ఒక ఒక విషయం ఏంటంటే మనం గ్లోబల్ బ్రాండ్ అన్న పదాలు ఉపయోగిస్తున్నాం.
అవును. అవును.
నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే మనం ఏదన్నా ఒక వస్తువు ఒక ఒక వస్తువును మార్కెటింగ్ కి చేయాలంటే బ్రాండింగ్ అంటాం. అయితే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక వస్తువు కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రం, ఒక హైందవ ధర్మం, మనకి భక్తి ప్రవృత్తులతో కూడిన అంశం.
అవును. ఎస్ ఎస్. అవును.
అందుకని ఇటువంటి మార్కెటింగ్ బ్రాండ్ కి లింకప్ చేసే విధంగా గ్లోబల్ బ్రాండ్లు ఇటువంటి పదాలు ఇటువంటి క్షేత్రాలకి పెట్టకుండా ఉంటే బెటర్, వాడకుండా ఉంటే మంచిది. అలాగే ఇటీవల ఒక కొన్ని మా వస్తున్నాయి వివిధ దేశాల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థాన ఆలయ నిర్మాణం చేస్తామని చెప్పేసి.
ఎస్. అవును.
నా ఉద్దేశం అటువంటిది కూడా కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హైందవ భక్తులు ఇచ్చే విరాళాలు ఇక్కడ మన దేశంలో చాలా వరకు చేయవలసి ఉంది.
ఓకే సార్. ఎస్. అవును.
విదేశాలలో వాళ్ళు నిర్మించుకుంటే మన సాంకేతిక సహకారం ఇవ్వచ్చు, ఇక్కడ నుంచి పూజారుల్ని లేకపోతే ఇక్కడ ఏమైనా శిల్పుల్ని పంపొచ్చు, అంతవరకు ఓకే.
అవును. అవును. ఓకే.
కానీ మనం ఇక్కడ నుంచి డబ్బులు పంపించి అక్కడ ఆలయాలు నిర్మించాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
ఈ రకమైన ఆలోచన మానుకోవాలని చెప్పి నేనైతే విజ్ఞప్తి చేస్తాను.
ఓకే సార్, ఎస్, అలాగే సార్, తప్పకుండా మీరు చెప్పినట్టు ఆ బ్రాండింగ్ కాబట్టి ఆ పదాన్ని వాడడం కూడా ఇప్పుడు నేను కూడా అదే ఆలోచిస్తాను. ఓకే సార్, మనం దాన్ని మన ఛానల్లో నిషేధిద్దాం ఆ వర్డ్ మీ మీరు చెప్పినటువంటి మాటకి స్ఫూర్తితోటి. యా, చింతపల్లి మధుసూదన్ రెడ్డి గారు, good morning sir.
Good morning.
ఏంటి మరి మీ హయాంలో మొత్తం అక్రమాలు జరిగాయి, అవినీతి జరిగింది, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రాశస్త్యం దెబ్బతినిపోయింది, మరకలు అంటుకున్నాయి అనేటటువంటి విమర్శలు ఉన్నాయి. ఇప్పుడు తాజా